హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ అండి. దానికోసం ముందుగా నేను తొమ్మిది గుడ్లని ఉడికించి పెట్టుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా చాకుతో ఇలా కొంచెం కాట్లు పెట్టుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టి ఆయిల్ వేసి ఈ గుడ్లని ఆయిల్లో వేసి అందులోకి కొంచెం పసుపు, ఉప్పు వేసి వేయించుకొని పక్కకు తీసుకున్నాను. అదే పాత్రలో నాలుగు ఉల్లిపాయలు, నాలుగు టమాటా ముక్కలు వేసి మగ్గిన తర్వాత అవి కూడా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకున్నానండి. ముక్కలు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాను. ఆ తర్వాత అదే పాత్రలో మరోసారి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలాలు అన్నీ వేసి అందులోకి మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా యాడ్ చేసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఒక టూ స్పూన్స్ కారము, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, ఒక spoon garam masala, one and half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర వేసి బాగా కలిపి మరోవైపు ఒక కేజీ బాస్మతి రైస్ని టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నాను. మసాలాలు పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పెరుగు, పచ్చిమిరపకాయలు వేసి కలిపేసి బియ్యం తీసుకున్న గిన్నెతో రెండు గిన్నెలు వాటర్ పోసి అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టి నీళ్లు మరిగే వరకు ఉంచి ఆ తర్వాత నానబెట్టుకున్న బియ్యం కూడా వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకున్నాను. ఫైనల్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్, అలాగే కొత్తిమీర, ఒక రెండు స్పూన్ల నెయ్యి ఫ్లేవర్ కోసం వేసి టూ మినిట్స్ మగ్గించి స్టవ్ ఆఫ్ చేసానండి. అంతే, నా స్టైల్లో సింపుల్ అండ్ ఫాస్ట్గా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు దీన్ని. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. ఒకసారి మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.